ఇవన్నీ హైదరాబాద్లో కూర్చుని సంతకాలు పెట్టేవారు. తర్వాత కొంతకాలంలో హైదరాబాద్లో ఏసీ గదుల్లో కూర్చుని సంతకాలు పెట్టేవారు. ప్రజలు అడగడం మొదలు పెట్టిన తర్వాత గ్రామాల్లోంచి, గూడాల్లోంచి వాళ్ళు చదువుకున్న వ్యక్తుల ద్వారా, వాళ్ళ నాయకత్వం ద్వారా, పరిసర రాజకీయ నాయకుల ద్వారా కోర్టును ఆశ్రయించిన తర్వాత కోర్టు వారు చెప్పిన సూచనల ప్రకారం, అయ్యా మీరు హైదరాబాద్లోను అమరావతిలోను కూర్చుని సంతకాలు పెడితే ప్రజలు నష్టపోతారు, అన్యాయం జరుగుతుంది, కాబట్టి గ్రామంలోకి వెళ్ళి గ్రామస్తుల అభిప్రాయం తీసుకోమన్నారు. కాబట్టి మీరు మా దాకా వచ్చారు, మా ఊరికి వచ్చారు, మా గ్రామానికి వచ్చారు. వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్. అయితే మీరు గతంలో సమావేశం ఏర్పాటు చేశారు సార్. ఒక డాక్యుమెంట్ ఇచ్చారు. నెల రోజుల ముందు సచివాలయంలో పెట్టారు, పంచాయతీలకు ఇచ్చారు, అందరికీ అవగాహన కల్పించారు. మళ్ళీ ఇవాళ కూడా డాక్యుమెంట్ ఇచ్చారు సార్. ఏదైనా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లాగా ఉండి ఉంటే కనుక అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి, దీని విధానం ఏంటి, ఇది రెడ్ కేటగిరీ పరిశ్రమ లేదా ఇది ఫార్మా కంపెనీయా, అసలు ఈ కంపెనీ ఏంటి అంటే జనరల్గా కంకర అంటే ఎవరికి కూడా భయపడాల్సిన పని ఏమీ లేదు నాకు తెలిసి. మరి ఈ ప్రజల్లో, గ్రామస్తుల్లో కొన్ని అనుమానాలు, అపోహలు కలుగుతున్నప్పుడు వాళ్ళ అనుమానాలు తీర్చాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది సార్. ఎందుకంటే ఏ రోజు కూడా ఈ గ్రామంలో ఇన్ని కార్లు కానీ, ఇంతమంది అధికారులు కానీ, ఇంతమంది పోలీసులు కానీ మేము ఎప్పుడు చూసినా ఎరిగిన దాఖలాలు లేవు సార్. మా వాళ్ళు ఏదో రాసుకొచ్చి మీకేదో కాగితం ఇద్దాం, మీకు చెప్దాము, మా బాధ సాధకాల గురించి మీ దాకా వచ్చాను సార్. ఇందులో ప్రాజెక్ట్ రిపోర్ట్లో నాకు కనపడింది ఏంటంటే వాటర్ సార్. వాటర్ వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో నాకు అర్థం కాలేదు, కానీ ఈ ప్రాజెక్టుకి సరిపడా వాటరు నేను గ్రామంలో అడిగితే ఉదయం పూట కుళాయిలే సరిగా రావడం లేదు, మరి ప్రాజెక్ట్ కంపెనీ వాళ్ళు ఎలాగిస్తారన్న మాట కూడా అడుగుతా ఉన్నారు. ఈ వాటర్ అంశంలో కూడా స్పష్టంగా క్లారిటీ కూడా లేని పరిస్థితి కూడా ఉంది సార్. రెండు, డంపింగ్ యార్డ్ సార్. ఈ డాక్యుమెంట్లో ఎక్కడా కూడా ఒక డంపింగ్ యార్డ్ అనేది లేదన్నప్పుడు మీరు ప్రాజెక్టులో ఎట్లా ముందుకెళ్తారనే అనుమానాలు, అపోహలు కూడా ఉన్నాయి సార్. దీని మీద కూడా కొంత పరిశీలన చేయాల్సిన అవసరం కూడా ఉంది సార్. అయితే వీళ్ళు ఎక్కువ చెప్పేది ఏంటంటే పక్కనున్న పరిశ్రమ, ఆక్వా పరిశ్రమ వల్ల మాకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయని చెప్తున్నారు. నేను ఏమనుకున్నానంటే గ్రామస్తులు చెప్తున్నారు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్తున్నారు, పనులు అవ్వలేదు అంటే అధికారుల మీద కానీ మన ప్రభుత్వం మీద.